హాయ్ అండి, welcome back to our channel Kashmir Som. ఈరోజు వీడియోలో చికెన్ బిర్యానీ చాలా easy గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా simple గా, easy గా, అలాగే కొన్ని కొన్ని టిప్స్తో ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. వీడియోని స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూస అదేనండి, రైస్ అనేది విరగకుండా చికెన్ బిర్యానీని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది చికెన్ బిర్యానీ చేస్తాము, కానీ రైస్ విరిగిపోవడం వల్ల టేస్ట్ అనేది బాగోదు కదా, గుండ గుండగా అయినట్టు అనిపిస్తుంది, తినేటప్పుడు మజా కూడా రాదు. అలా కాకుండా ఉండాలి అంటే ఈ వీడియో తప్పకుండా మీరు చూడాలండి. చూసారా, మీరు చూస్తుంటే ఇక్కడ రైస్ అనేది ఎంత నీట్గా వస్తుందో మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా మీరు చేయాలి అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని అయితే చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందే చెప్పేస్తున్నానండి, నేను ఈ వీడియోలో మసాలాలు కొద్దిగా తక్కువగా వాడాను. మసాలా ఎక్కువగా వేస్తే మజా వస్తుంది అనుకున్న వాళ్ళు నేను చెప్పిన క్వాంటిటీకి డబల్ వేసుకుంటే సరిపోతుందండి. మా హస్బెండ్కి గ్యాస్ట్రిక్ కనుక నేను తక్కువ క్వాంటిటీతో చేశాను. అయితే టేస్ట్ ఏం బాగోదు అనుకోవద్దు, టేస్ట్ బాగానే ఉంటుంది. మసాలా తక్కువగా ఉంటుంది కాబట్టి గ్యాస్ట్రిక్ సమస్య అంతగా దూరంగా కొద్దిగా ఉంటుంది. బిర్యానీ తినాలి అనిపించినప్పుడు తినేస్తాం కదండి, దూరంగా అయితే ఉండలేము. ఇలా మసాలా తగ్గించుకుంటే సమస్య అనేది కొద్దిగా రాకుండా ఉంటుంది. chicken dum biryani చేసుకునేటప్పుడు చికెన్ మనం ఎంత తీసుకుంటామో రైస్ క్వాంటిటీ కూడా అంతే తీసుకోవాలండి. నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాను, రైస్ని కూడా కేజీయే తీసుకున్నాను. క్వాంటిటీస్ కూడా కేజీకి తగ్గట్టు చెప్తున్నాను. కేజీ చికెన్కి రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్కలు, ఒక మరాఠీ మొగ్గ, ఒక అనాస పువ్వు, అలాగే ఒక బిర్యానీ ఆకు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి paste, one teaspoon chicken masala, one teaspoon కారం, one and half teaspoon వరకు సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే చికెన్ బిర్యానీ మసాలా వచ్చేసి one and half teaspoon, అలాగే పావు కప్పు వరకు పెరుగు వేసుకోండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత బాగా కలిపి బాగా మిక్స్ అయిన తర్వాత ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ ముందు వేసినా ప్రాబ్లం లేదు, అన్నీ వేసి కూడా మిక్స్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ నెయ్యి, అలాగే టూ టీ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకున్నాను. మీరు ఓన్లీ ఆయిల్ వేసుకుంటే త్రీ టీ స్పూన్స్ వరకు వేసుకోండి. అలాగే ధనియాల పొడిని కూడా వన్ టీ స్పూన్ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత వీటిని అయితే ఒక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేయాలి. ఇది బాగా మిక్స్ చేయడం వల్ల ముక్కకి కరెక్ట్గా పడుతుంది కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా నీట్గా మిక్స్ చేసుకున్నామంటే ప్రతి ముక్కకి నీట్గా పడుతుంది.
ఇలా మిక్స్ చేసిన తర్వాత మూతను పెట్టి వీటిని ఒక గంట పాటు విడిచిపెట్టేయాలి. చికెన్ ఎంతసేపు విడిచిపెడితే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో అయితే గంట సేపు విడిచిపెట్టేయండి, బయట అయితే గంటన్నర విడిచిపెట్టినా ప్రాబ్లం లేదు. రైస్ కూడా నేను కేజీ తీసుకున్నానని చెప్పాను కదా, గ్లాస్తో అయితే కొలుచుకుంటున్నాను. అంటే ఎంతమందికి వస్తుందా అన్న తెలిసి తెలియడం కోసం అని చెప్పేసి గ్లాస్తో నేను కొలుచుకుని అయితే పెట్టేసుకుంటున్నాను. నాకు ఇక్కడ మూడు గ్లాసుల వరకు వచ్చింది. ఇలా మూడు గ్లాసులు ఒక దగ్గర వేసేసుకున్న తర్వాత ఇందులో కూడా వాటర్ని వేసి వీటిని కూడా ఒక గంట పాటు నానబెట్టుకోండి. రైస్ నానితే మనకి టేస్ట్ బాగుంటుంది, ముక్క విరగకుండా కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు రైస్ ఉడకటం కోసం మనం ముందుగా వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ చేసుకునేటప్పుడు వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు మరాఠీ మొగ్గలు, ఒక రెండు యాలకులు, ఒక రెండు దాల్చిన చెక్కలు, అలాగే లవంగాలు రెండు, ఒక రెండు బిర్యానీ ఆకులు, వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసి తగినంత సాల్ట్ అంటే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకొని, ఉప్పు ఉంటే ఉప్పుని వేసుకోండి, ఇంకా బాగుంటుంది. వీటిని అయితే మరిగించుకోండి. ఇది బాగా బాయిల్ అవ్వాలి. ఇవి బాయిల్ అయ్యేలోగా ఇంకొక పక్కన ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. బిర్యానీకి ఆనియన్స్ని ఎప్పుడైనా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మంచి కలర్ అయితే వస్తుంది. మీకు చూపిస్తున్నాను చూడండి, రెండు పక్కల పెట్టేసుకున్నాను. ఒక సైడ్ రైస్ కోసం వాటర్ని పెట్టేసుకున్నాను, ఇంకో సైడ్ వచ్చేసి ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి చేసేటప్పుడు మనం మ్యాగ్నేట్ చేసాం కదా ఆల్రెడీ చికెన్, అలాగే రైస్ పెట్టాం కదండి, పక్కన బియ్యం అనేవి నానబెట్టాము. అవి ఒక అరగంట అయిన తర్వాత ఇవి స్టార్ట్ చేసుకున్నామంటే కరెక్ట్గా టైం అయితే సెట్ అయిపోతుంది. ఇవి ఫ్రై బాగా అవ్వాలంటే హై ఫ్లేమ్లో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక సైడ్ని అయితే తీసేయండి. మరీ మాడిపోకూడదు. ఈ కలర్లో వస్తే బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని సైడ్ని తీసుకున్న తర్వాత ఇదే కడాయిలో మనం ఆల్రెడీ చికెన్ని మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఆ చికెన్ అయితే వేసేయండి. నేను ఇక్కడ కొద్దిగా ఉల్లిపాయలను అయితే ఉంచేసుకున్నానండి, ఎందుకంటే చికెన్లో మనం ఏమీ ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేయలేదు కదా, కాబట్టి ఇందులో అయితే కొద్దిగా ఉంచేసుకున్నాను. అలాగే మీకు చెప్పడం మర్చిపోయాను, చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఒక రెండు పచ్చిమిర్చి అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది, మీకు చెప్పడం మర్చిపోయాను. ఇవి వేసిన తర్వాత ఒక మీడియం ఫ్లేమ్లో వీటిని కనీసం ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోండి. ముక్క అనేది మనకి సెవెంటీ పర్సెంటేజ్ వరకు కుక్ అయిపోవాలండి. డెబ్బై శాతం వరకు కుక్ అయితే ముక్క మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. దమ్ పెట్టేటప్పుడు మిగతా థర్టీ పర్సెంట్ అనేది మనకి కుక్ అయిపోతుంది. వీటిని మూత పెట్టేసి అయితే కుక్ చేసుకోండి. ఇందులో వాటర్ అనేది బయటికి వస్తుంది. పక్కన మనం రైస్ పెట్టుకోవడానికి మనం వాటర్ని అయితే పెట్టాం కదండి, ఇదైతే బాయిల్ అయితే అయిపోతుంది. సాల్ట్ అనేది చూసుకున్నాను, ఒకసారి ముందే చూసుకున్నాను. మనం రైస్ వేసిన తర్వాత కూడా చూసుకోవచ్చు, పర్లేదు.
వాటర్ కొద్దిగా ఎక్కువయ్యాయని చెప్పేసి కొద్దిగా వాటర్ని అయితే సైడ్కి తీసేస్తున్నాను. రైస్ అనేవి ఎంత నీట్గా నానితే అంత వేగంగా ఉడుకుతుంది. అలాగే ముక్క కూడా విరగకుండా, రైస్ అనేది విరగకుండా ఉంటుందండి. ఇది కూడా ఒక పక్కన అయితే మరిగించుకుంటున్నాను. ఒక పక్కన చికెన్ ఉడికిస్తున్నాను, ఇంకో పక్క రైస్ని అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఈ రెండు ప్యారలల్గా చేసుకుంటే రైస్ ఉడకగానే మనం అందులో చికెన్లో వేసిస్తే దమ్ పెట్టేయచ్చు డైరెక్ట్. రైస్ మనకు ఉడికిందా లేదా సెవెంటీ పర్సెంటేజ్ ఇది ఉడకాలి. అది ఉడికిందా లేదా తెలియడం కోసం పైన మనకి బబుల్లా పైన వస్తాయండి. అలా వచ్చిందే అంటే రైస్ అనేది ఉడికినట్టు. ఇది కొద్దిగా విరిగితే చాలు, మరీ మెత్తగా అవసరం లేదు. అలా విరిగేటప్పుడే వీటిని మనం జల్లెడతో తీసి చికెన్లో వేసేసుకోవచ్చు డైరెక్ట్. లేదు అంటే అన్నం వార్చినది ఉంటుంది కదండి, ఇందులో వేసైనా మనం వేసేసుకోవచ్చు. నేనైతే ఇందులో వేసేసి డైరెక్ట్ వంపేయడానికి అని చెప్పేసి వేసేసుకున్నాను. ఎలా చేసుకున్నా మీకు పర్లేదు, ఏది easy ప్రాసెస్ అయితే అది చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ చికెన్ చెక్ చేసుకున్నట్టయితే మనకి సెవెంటీ పర్సెంటేజ్ అనేది కుక్ అయిపోయిందండి. ఎందుకంటే మనం ప్యారలల్గా పెట్టేటప్పుడు చికెన్ కూడా కుక్ అవుతుంది కాబట్టి ఇంకా ప్యారలల్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు దమ్ పెట్టుకోవడం కోసం కింద ఒక ప్యాన్ని పెట్టేసుకొని లో ఫ్లేమ్ అయితే టర్న్ చేసుకోండి. లో ఫ్లేమ్లో కింద ప్యాన్ పెట్టి పైన చికెన్ అయితే ఈ విధంగా పెట్టేసుకొని వీటిపైన మనం ఉడకబెట్టుకున్న రైస్ని అయితే వేసేయండి. రైస్ మొత్తాన్ని వేసేయండి. మీరు వీటిని లేయర్స్గా కూడా వేసుకోవచ్చు. నేను లేయర్స్గా వేయలేదు, డైరెక్ట్ అయితే మొత్తం రైస్ పైన వేసుకున్నాను. లేయర్స్గా వేసుకోవాలనుకుంటే చికెన్ ఒక ప్లేట్లో సెపరేట్గా తీసుకొని చికెన్ కొద్దిగా, ఆ పైన రైస్, ఆ పైన మళ్ళీ చికెన్, ఆ పైన రైస్, అలా లేయర్స్గా వేసుకోండి, ప్రాబ్లం లేదు. మీకు ఎలా నచ్చితే అలా. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీయే కదా, నలుగురికి వస్తుంది ఇది కాబట్టి నేను ఇలా డైరెక్ట్ రైస్ని అయితే వేసిస్తాను. ఇలా వేసిన తర్వాత వీటిపైన మనం ఒక ఫైవ్ ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అవేని మనం ఆనియన్స్ని ఆల్రెడీ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆనియన్స్, అలాగే కొత్తిమీర, అలాగే నెయ్యి, అలాగే ఫుడ్ కలర్స్ అండి, అలానే బిర్యానీ మసాలా, చికెన్ బిర్యానీ మసాలా. ఈ ఐదు ఇంగ్రీడియంట్స్ని మనం దమ్ పెట్టేటప్పుడు పైన అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకుని వేసుకుంటే మనకి చూడడానికి బాగుంటుంది, అలాగే మొత్తం స్ప్రెడ్ అయితే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత వీటిపైన కొత్తిమీరను అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి ఫ్లేవర్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి, అసలు స్కిప్ స్కిప్ చేయొద్దు. ఆ తర్వాత ఫుడ్ కలర్స్ నేను ఎల్లో ఒకటి, రెడ్ ఒకటి తీసుకున్నాను. ఈ రెండు వాటర్లో మిక్స్ చేసి అయితే పైన అయితే ఈ విధంగా వేసుకున్నానండి. మీ ఇష్టం, మీరు ఇంకా ఏవైనా కలర్స్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, కానీ ఎల్లో ఎక్కువగా వాడతారు, ఎల్లో మాత్రం వేయడానికి ట్రై చేయండి. కొద్దిగా బిర్యానీ అనేది కలర్ఫుల్గా కనిపిస్తుంది, లేకపోతే స్కిప్ చేసేయండి, పర్లేదు, పక్కా వేయాలని రూల్ ఏం లేదు. ఆ తర్వాత చికెన్ బిర్యానీ మసాలా, చికెన్ బిర్యానీ మసాలాని ఈ విధంగా పైన మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూతను పెట్టి పైన ఏదైనా బరువుది పెట్టండి.
ఏదైనా బరువుది ఉంటే పెట్టండి, లేదు అంటే ఒక పెద్ద కడాయిలో వాటర్ని పట్టేసి దానిపైన పెట్టేయండి. ఆవిరి అనేది బయటికి పోకుండా ఉండాలండి. అలా ఉంటేనే దమ్ అనేది కరెక్ట్గా మనకు కుక్ అవుతుంది. నేను ఇక్కడ కుక్కర్ది పెట్టేశాను. కుక్కర్ అనేది బరువుగా ఉంటుంది కదా, అందుకది తిరగవేసి అయితే పెట్టేశాను. మీకు ఫ్లాట్గా అది ఉంటే ఏదైనా వాటర్ పెట్టుకుంటే అయిపోతుంది. నాది మూత అనేది ఫ్లాట్గా లేదు కాబట్టి కుక్కర్ని పెట్టేసుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దమ్ చేయాలండి. అప్పుడే మనకి మాడిపోకుండా అడుగు ఉంటుంది. లో ఫ్లేమ్లో దమ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు విడిచిపెట్టేయండి, స్టవ్ ఆఫ్ చేసేసి. ఆ పది నిమిషాల తర్వాత మీరు ఓపెన్ చేసి చూస్తే అంతేనండి, మనకి ఎంత ఈజీగా chicken biryani అయితే రెడీ అయిపోయింది. ఇలా chicken dum biryani చేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో టేస్ట్ చేసి కామెంట్ చేయండి. అలాగే వీడియోని ఫస్ట్ టైం చూస్తే మాత్రం ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీరు చేశాక మీకు ఇలానే వచ్చిందో లేదో అన్నది మాత్రం ఒకసారి కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే ఆ కామెంట్స్ చాలామంది చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా ట్రై చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. వాళ్ళు కూడా ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయగలరు కదా.